హాయ్, చికెన్ ఆవకాయతో అన్నం. ఇంట్లో అనుకుంటున్నారా? కాదండి, మొన్న వైజాగ్ వెళ్ళాము కదా, అక్కడ రైల్వే క్వార్టర్స్లో రూమ్ తీసుకున్నాము. సో మేము వెళ్ళేది కార్లోనే కాబట్టి ఎలక్ట్రిక్ కుక్కరు, రైసు, పచ్చళ్ళు, ఉప్పు, కారం అన్నీ పట్టుకొచ్చేసింది మా kp. ఇలా భోజనం అయిన తర్వాత సామాన్లన్నీ తోమేసింది kp. kp రోజు స్వీట్ తినాలి కదా, అందుకనే ఇలా స్వీట్ పట్టుకుని డోర్ ఓపెన్ చేసి బయట వ్యూ ఎంజాయ్ చేస్తూ తింది. రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేసి వచ్చేసరికి లేట్ అయింది. సో అందుకనే kp రైస్ ఒకటే పెట్టింది. అందులో కర్డ్ అండ్ పికిల్స్ వేసుకుని తిన్నాం. అక్కడ టైం 10:30 అవుతుంది. బయట వర్షం కూడా పడింది. రేపు షెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది, సో పడుకోవాలి. బాయ్ మరి.